సంగారెడ్డిలో కానిస్టేబుల్ సందీప్ ఆత్మహత్యకి పాల్పడ్డాడు. మహబూబ్ సాగర్ చెరువు కట్టపైన తుపాకీతో కాల్చుకొని సూసైడ్ కు పాల్పడ్డాడు. ఆన్లైన్ గేమ్స్ ఆడి భారీగా డబ్బు పోగొట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అప్పులిచ్చిన తోటి కానిస్టేబుల్స్ తిరిగి ఆ డబ్బు ఇవ్వమని ఒత్తిడి చేయడంతో ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం. ఏడాదిగా సంగారెడ్డి టౌన్ పిఎస్ లో పనిచేస్తున్నాడు కానిస్టేబుల్ సందీప్. స్పాట్ కి వెళ్లి ఎస్పీ పరితోష్ పంకజ్ పరిశీలించారు. సందీప్ యొక్క సొంతూరు నారాయణఖేడ్లోని కల్హేర్ గ్రామం. తుపాకీతో కాల్చుకొని సూసైడ్ కి పాల్పడ్డాడు కానిస్టేబుల్ సందీప్. సంగారెడ్డిలో కానిస్టేబుల్ సందీప్ ఆత్మహత్యకు పాల్పడడం కలకలం రేపుతోంది. మహబూబ్ సాగర్ చెరువు కట్టపై తుపాకీతో కాల్చుకొని సూసైడ్ చేసుకున్నాడు. ఆన్లైన్ గేమ్స్ ఆడి భారీగా డబ్బు పోగొట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అసలు ఏం జరిగింది వివరించడానికి మా ప్రతినిధి శివతేజ సిద్ధంగా ఉన్నారు. శివతేజ, సందీప్ కి ఎంత అప్పు ఉంది? ఆన్లైన్ గేమ్స్ ఆడడం వల్లే భారీగా డబ్బు పోగొట్టుకున్నాడా? కానిస్టేబుల్స్ దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడు? ఇంకా వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
సో సందీప్ చాలానే అప్పు చేసినట్టు తెలుస్తుంది. ఏదైతే తను ఆన్లైన్ బెట్టింగ్ గేమ్లు చాలా రోజులుగా ఆడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి తోటి సిబ్బంది ఎవరైతే ఉంటారో కానిస్టేబుల్ వద్దనే ఎక్కువ మొత్తంలో అప్పు తీసుకున్నట్టుగా సమాచారం అవుతుంది. సో వారంతా కూడా తిరిగి తమ అప్పు చెల్లించాలంటూ ఒకేసారి ఒత్తిడి చేయడంతో దాన్ని ఎవరికి చెప్పుకోలేక ఈ రోజు ఆ మహబూబ్ సాగర్ చెరువు కట్టపైనకి వెళ్ళడం జరిగింది. అక్కడే తుపాకీతో ఛాతిలో కాల్చుకొని చనిపోవడం జరిగింది. సో పోలీసులు ఇప్పటికైతే సంఘటన స్థలానికి ఎస్పీ చేరుకున్నారు. ప్రస్తుతానికైతే వారంతా ఆ ఏరియా ఆసుపత్రికి డెడ్ బాడీని అయితే తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో సంవత్సరం క్రితమే సందీప్ కానిస్టేబుల్ ఉద్యోగంలో జాయిన్ అయినట్టుగా తెలుస్తుంది. సంవత్సరం ఆ కాలంలోనే ఈ విధంగా చనిపోవడంతో కుటుంబ సభ్యులంతా కూడా హాస్పిటల్ వద్ద పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, రోదనలు మిన్నడుతున్నారు. సో పోలీసులు మాత్రం ఇంకా దీన్ని ఏదైతే ఆన్లైన్ బెట్టింగ్ సంబంధించి ఇంకా వారు క్లియర్ గా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. సో కొంతమంది కుటుంబ సభ్యులు తోటి కానిస్టేబుల్ చెప్పిన దాని ప్రకారం అయితే పెద్ద ఎత్తున అంటే లక్షల్లో అప్పులు చేశాడు, అప్పు తీర్చలేకనే ఈరోజు సూసైడ్ చేసుకున్నట్టుగానైతే క్లియర్ గా తెలుస్తుంది.
రైట్ శివతేజ, నిజంగా విషాదకరం ఒక కానిస్టేబుల్ ఇలా సూసైడ్ చేసుకుని చనిపోవాల్సి రావటం. ఆన్లైన్ గేమ్స్ ఆడి భారీగా డబ్బు పోగొట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఎవరైనా బాధితులు వస్తే పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తుంటారు, ఆన్లైన్ గేమ్స్ ఆడొద్దు, బెట్టింగ్లకి పాల్పడొద్దు, డబ్బు పోగొట్టుకుంటారు, నష్టపోతారు, ప్రాణాల మీదకి వస్తుంది అని చెప్పి. కానీ ఆ గేమ్స్ ఆడే ఒక కానిస్టేబుల్ ఈ విధంగా సూసైడ్ కి పాల్పడినట్లుగా తెలుస్తోంది. తోటి కానిస్టేబుల్స్ దగ్గర, సహోద్యోగుల దగ్గర భారీగా అప్పు చేసినట్లుగా తెలుస్తోంది. కానీ ఏమని అతను వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని ఉంటాడు? ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్ ఆడడానికి లేకపోతే ఇంత అప్పు అయింది అది తీర్చడానికి అని అడుగుంటాడా? లేకపోతే మరి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా? తోటి కానిస్టేబుల్స్ కూడా చెప్పుండాలి కదా, అలా గేమ్స్ ఆడొద్దు, డబ్బులు ఇకపై ఇవ్వము అని. భారీగానే అప్పు చేసినట్లుగా తెలుస్తోంది. ఏడాది క్రితమే ఆయన కానిస్టేబుల్ గా జాయిన్ అయినట్లు తెలుస్తోంది. కానీ అప్పుల బాధతోనే సూసైడ్ కి పాల్పడ్డాడని సమాచారం.